హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మా డ్రాగన్ చెట్టు ఈ పండునిచ్చింది. మొన్న ఒక పండు వచ్చింది, ఇప్పుడు ఒక పండు. మొన్నటిది సైజు స్టార్టింగ్ వచ్చిన పండు చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా ఉంది సైజు. టేస్టీ మాత్రం ఎంత టేస్టీగా ఉందంటే తియ్యగా, మస్తు తియ్యగా ఉంది. కాకపోతే చిన్నగా వచ్చింది, ఇప్పుడు కొంచెం పెద్దగా వచ్చింది. నేను మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి వెయిట్ చేస్తున్నా ఈ పండ్ల కోసం. ఇప్పుడు ప్రతిఫలంగా నాకు ఈ పండునిచ్చిందండి. ఆ చెట్టుకు చాలా చాలా కృతజ్ఞతలు. నేను రోజు నీళ్ళు పోసినందుకు, దీనికి సేవ చేసినందుకు నాకైతే ఫలితంగా ఈ పండునిచ్చిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా అంటే సూపరు. నేను ఇంకా చాలా చెట్లను తయారు చేయాలి, అందరికీ పండ్లను ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.